तेरी याद का अमृत पीते हैं, तेरी याद का अमृत पीते हैं, तेरी याद।
ఓం శాంతి. ఈరోజు రుక్ని బెహన్ ద్వారా భోగ్ సందేశాన్ని విందాము. బాబా దగ్గరకు గురువారం రోజున ప్రత్యేకంగా సద్గురు బాబా దగ్గరకు వచ్చిన తన బ్రాహ్మణ పిల్లలకు బాబాకు ఎంతో ప్రియ స్మృతులను అందజేశారు. బాబా చాలా మధురమైన దృష్టితో చిరునవ్వుతో ఇలా అన్నారు, నా భాగ్య విధాత పిల్లలు, ప్రత్యేకంగా పాండవులు శక్తులు కూడా ఉన్నారు. కానీ ఈరోజు బాబా ప్రత్యేకంగా పాండవులను చూస్తున్నారు. పాండవులు స్వరక్షకులు, విశ్వరక్షకులు మరియు యజ్ఞరక్షకులుగా ఎలా నడుస్తున్నారో, భవిష్యత్తులో ఎలా నడవాలి అని అనుకుంటున్నారో కూడా బాబా పరిశీలిస్తున్నారు. ఈరోజు ప్రత్యేకంగా బట్టీలోకి వచ్చిన పాండవులను బాబా ఎంతో ప్రేమగా చూస్తున్నారు. బాబా ఇలా అన్నారు, బ్రహ్మా బాబా కూడా ముఖ్యంగా పాండవపతి యొక్క సేనాపతి మరియు వీళ్ళందరూ ఆయన భుజాలు. కాబట్టి బాబాకు తనలాంటి పిల్లలపై ఎంత గర్వమో, ఎంత ఆనందంగా ఉందో చూడండి. బాబా ఇలా అన్నారు, బచ్చి నీకు తెలుసా? నేనన్నాను, బాబా మీరు చెప్తున్న రూపం అది రాజాలాగా ఉంది, అది మీకు మాత్రమే తెలుసు. అప్పుడు బాబా ఇలా అన్నారు, పాండవులు స్వయంగా స్వరక్షకులు అవుతారు, యజ్ఞానికి రక్షకులుగా మారతారు మరియు విశ్వానికి సమస్త ఆత్మలకు రక్షకులుగా మారి ముందుకు వెళ్తారు. ఇప్పుడు ఆలోచించండి పిల్లలు, విశ్వము మరియు బాబా ఎన్నుకున్న కొన్ని విలక్షణ రత్నాలైన పిల్లలు మీరు ఎంత గొప్ప సైన్యాన్ని సిద్ధం చేయాలో. బాబా ఎంతో మధురమైన దృష్టి చిరునవ్వుతో ఉన్నారు. బాబా ఇలా అన్నారు, ఈ విశేష పాండవుల్లో బాబా చూసే లక్షణం ఏమిటి అంటే, పిల్లలు నిమిత్తంగా మరియు స్వయం రక్షణ, విశ్వరక్షణ, యజ్ఞరక్షణ కోసం నియమించబడ్డారు. ఇది ఎంత పెద్ద బాధ్యతో అర్థం చేసుకోండి. ఈరోజు ఇచ్చే ప్రత్యేక వరదానమనండి, ఆయుధమనండి, లేక రాఖీ అనండి. బాబా ఈరోజు ప్రత్యేకంగా పాండవులకు ఈ ప్రత్యేక వరదానాన్ని ఇస్తున్నారు.
ప్రపంచం ఏ విధంగా మారినా మీరు బాబా యొక్క పాండవ సేవాదారులు. అందువలన మీరంతా ఎంతో గర్వంగా ఉండాలి. ఎందుకంటే బాబా మీ అందరినీ ఈ సేవ కోసం నిమిత్తంగా చేసుకున్నారు. ఇలాంటి సేవ కోసం ఈరోజు బాబా ఈ పాండవులను సూత్రధారమైన ధాగాలో బలంగా కట్టి మానసికంగా బలంగా తయారు చేస్తున్నారు. ఎందుకంటే బ్రహ్మ బాబా చేసిన త్యాగము తపస్సు వలె ఇది సాధ్యమైంది. ఇక్కడ కూర్చున్న కొందరి పిల్లలు మీరు పూర్తిగా తెలుసుకోలేకపోవచ్చు, కానీ బాబాకు మాత్రం తెలుసు. ఈరోజు బాబా ఈ పాండవులను వతనంలో ఎమర్జ్ చేసుకున్నారు. యజ్ఞ రక్షకులుగా ఉండాలని బాబా ప్రతిజ్ఞ చేయించారు. రాఖీ కట్టిన తర్వాత మిఠాయిని తినిపించారు. అలా బాబా మధురంగా వాళ్ళకి దృష్టిని కూడా అందచేశారు. ఈరోజు బాబా తన పాండవ పిల్లలను ప్రత్యేకంగా సూక్ష్మవతనంలో ఎమర్జ్ చేసుకున్నారు. అప్పుడు బాబాను నేను అడిగాను, బాబా మీరు సూక్ష్మలోకంలో అయితే ఎమర్జ్ చేసుకున్నారు, అలా సాకార లోకంలో కూడా ఎమర్జ్ చేసుకుంటే బాగుండేది. అప్పుడు బాబా ఇలా అన్నారు, బాబా ఇచ్చే భోగ్కి ఆ శక్తి బాబా నింపుతారు. అది పిల్లలు కేవలం కొంచెం తీసుకున్నా దానిలో శక్తి నిండుతుంది. వాళ్ళ మనసు మరియు నోరు మధురంగా మారతాయి. ఈరోజు బాబా పాండవులపై అంత ప్రేమను చూపించారు. తర్వాత సోదరీమణుల గురించి బాబా గుర్తు చేసుకున్నారు. బాబా ఇలా అన్నారు, సోదరీమణులు అంటే దాది మమ్మ సైనికులకు నిమిత్తమైన ముఖ్య భాగాలు, భుజాలు. అందుకే బాబా ఇలా అన్నారు, తండ్రి ఎప్పుడూ చెప్తారు, బ్రహ్మబాబాలాగా కావాలని కాదు, శివబాబాలాగా కావాలని కాదు, కానీ బాప్దాదాలాగా కావాలి. ఈ ఆశతో బాబా సోదరీమణుల మీద, టీచర్ల మీద విశేష ఆశ కలిగి ఉన్నారు. సంగం యొక్క సమయంలో దాదీలాగానైనా మీరు సంపూర్ణంగా తయారవ్వాలి. వారి భాగ్యం ఎంత ఉన్నతంగా మారిందో చూడండి. అలా మీరు కూడా మీ భాగ్యాన్ని మార్చుకోవాలి. బాబా ఇలా అన్నారు, ప్రతి ఒక్కరూ బాబా ఇంటి నుండి ఒక వ్రతం తీసుకుని వెళ్ళాలి. తమ మనస్సును బలంగా మార్చుకోవాలి. ప్రతి చర్య ద్వారా, మనస్సు ద్వారా, మీ వాక్యాల ద్వారా, కర్మ ద్వారా, ఈ మూడిటి ద్వారా పిల్లలు తమను తాము బలంగా మరియు వరదానం పొందేవారిగా తీర్చిదిద్దుకోవాలి. బాబా ముందు భోగ్ని ఉంచబడింది. దాన్ని బాబా ఎంతో ప్రేమతో ఆ భోగ్ని స్వీకరించారు. బాబా తన బ్రాహ్మణ పిల్లలకు ప్రేమను, స్మృతిని, ఆశీర్వాదాన్ని అందచేశారు. బాబా యొక్క స్మృతిని, ప్రేమను తీసుకుని నేను కిందకి చేరుకున్నాను. అచ్చా, ఓం శాంతి.